ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మనకు వెదర్ రిపోర్ట్ ఇచ్చిన ప్రకారం అయితే నెక్స్ట్ టూ అవర్స్లో వర్షం వస్తుందని అయితే చెప్పింది. యాస్టీజ్గా మనకైతే వెదర్ రిపోర్ట్ ప్రకారం అయితే మనకు ఆ గ్రామంలో వర్షం అయితే కురుస్తుంది. అంటే భారీ వర్షం కాకపోయినప్పటికీ నార్మల్ వర్షం అయితే కురుస్తుంది ఫ్రెండ్స్. కొంచెం ఇది ఈ వర్షం అయితే అన్నదాతలకైతే తీవ్ర నష్టం అని చెప్పొచ్చు, అకాల వర్షం అని చెప్పొచ్చు. ఈ వర్షం వల్ల కొంతమందికి దాదాపు టెన్ పర్సెంట్ యూజ్ అయితే కావచ్చు, కానీ నైంటీ పర్సెంట్ అయితే వరి కోతలకు కొంచెం ఇబ్బందికరమే. అలాంటి సిచ్యువేషన్లో మనకు ప్రస్తుతానికైతే గ్రామంలో అయితే వర్షం అయితే చిరుజల్ల వర్షం కురుస్తుంది. అదే భారీ వర్షం కాకపోయినప్పటికీ నార్మల్ వర్షం అయితే కురుస్తుంది. దాదాపు ఊళ్ళో ఇప్పుడు మనం ప్రస్తుతం వెల్చాలో ఉన్న గుడివేలపల్లె రూట్లో ఉన్నాం. మనకి ఈ రూట్లో భారీ కాకపోయినా జస్ట్ మామూలు నార్మల్ వర్షం అయితే కురుస్తుంది. ఇది ఇంతసేపు కొడుతుంది అయితే లేదు, మనకు భారీ మేఘాలు అయితే లే లేనప్పటికీ ప్రస్తుతానికి కురుస్తున్న వర్షం అయితే ఏ క్షణంలో అయినా తగ్గే అవకాశం ఉంది. మోస్తరు నుంచి భారీ వర్షం అయితే ఏం కాదు. దాదాపు ఇది ఆంధ్రప్రదేశ్లోకి వస్తే ఈ రోజు నుంచి దాదాపు త్రీ డేస్ వరకు ఈ ఎఫెక్ట్ అయితే ఉండే అవకాశం ఉందని అయితే మనకు వాతావరణ శాఖ అయితే చెప్పిన నేపథ్యంలో మనకు తెలంగాణపై ఎంత ప్రభావం మనకైతే వెలిచాల గ్రామంలో చూసుకుంటే మాత్రం చిరుజల్ల వర్షం అయితే కురుస్తుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతానికైతే రైతు సోదరులకైతే తీవ్ర నష్టం అని చెప్పొచ్చు. ఎందుకంటే దీని యూజ్ అయితే ఏం లేదు. బట్ మనకు ఇంకా చూసుకుంటే ఇటు మొక్కజొన్న రైతులకు కానీ, అదేవిధంగా పాడి రైతులకు కానీ, అది మన వరి రైతులకు కానీ, ఏ రైతులకైనా ఇదైతే ఉపయోగపడ ఉపయోగం అయితే లేదని చెప్పొచ్చు. మనకు ప్రస్తుతం కురుస్తున్న ఈ తుంపర్ల వర్షం చాలామంది అయితే వరి కోతలు సిద్ధంగా ఉన్నాయి. వాళ్ళకైతే ఇది ఒక తీవ్ర నష్టంగా అయితే మనం తీవ్ర నష్టాన్ని అయితే తీవ్ర నష్టాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. ఈ వర్షం మనకు యూజ్ కాకపోవచ్చు. ప్రస్తుతానికైతే మనకైతే ఈ వర్షం అయితే కొనసాగుతుంది. మనకు ఏ క్షణంలో అయినా మరి తగ్గే అవకాశం అయితే, అంటే చిరుజల్ల వర్షం కురుస్తుంది కాబట్టి మరి తగ్గే అవకాశం అయితే ప్రస్తుతానికైతే కనబడతలేదు. జస్ట్ ఒకే రకమైన తుంపర్ల వర్షం కురుస్తుంది. ఈ వర్షం వల్ల పెద్దగా మనకు ఉపయోగకరంగా అయితే ఏం కనబడతలేదు ఫ్రెండ్స్. మనం చూద్దాం మనకి ఇంకా ఎంతసేపు కురుస్తుంది, ఎక్కడెక్కడ కురుస్తుంది అనేది తెలియదు. మన వీడియో చూస్తున్న మిత్రులు అయితే మీరున్న ప్రాంతంలో వర్షం గిట్లా కురిస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ ఏరియా ఎక్కడో కామెంట్ చేస్తే నేను అది ఇక్కడ లైవ్లో చెప్పడానికి అవకాశం ఉంటుంది. చెప్పే ప్రయత్నం చేయండి. మనకు ప్రస్తుతానికైతే ఈ వర్షం కొంచెం నష్టాన్ని కురి కురిపిస్తుందని చెప్పచ్చు. రైతు సోదరులకైతే ఇది ఇబ్బంది. సో ప్రస్తుతం మనం ఉన్న ఎదురుగా ఉన్నాం. ఈ చేనులో అయితే వర్షం పంట చేనుకి వచ్చింది. దాదాపు ఒక టెన్ డేస్లో పోయచ్చు, కానీ అలాంటి పరిస్థితి ఇప్పుడు లేదు.
ఈ వర్షం ఇలానే కొనసాగితే మాత్రం రైతు సోదరులకైతే తీవ్ర నష్టం ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఇంకా ఎక్కువ శాతం పత్తి, అదేవిధంగా మొక్కజొన్న, సారీ మన వరి, ఈ రెండు ఈ ఇద్దరు రైతులకైతే తీవ్రమైన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పత్తి చేనులు వస్తే ఇప్పటికే ఎరడానికి సిద్ధంగా ఉన్నది చాలామంది, వరి పొలాలు వస్తే కోయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఇది సడన్ వర్షం, మనకి తుఫాన్ ఎఫెక్ట్ వల్ల వర్షం అయితే కురుస్తుంది. దాదాపు ఏంటంటే ఈశాన్య ఋతుపవనాల వల్ల మనకు రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. కానీ తెలంగాణలో ద ఇది ఏంటంటే ఇది ఈశాన్య ఋతుపవనాల ఎఫెక్ట్, అదేవిధంగా దాంతోపాటు ఇది తుఫాన్, ఈ రెండు కారణాల వల్ల మనకు నైరుతి మన ఈశాన్య ఋతుపవనాలు యాక్టివ్గా ఉండే అవకాశం అయితే కనబడుతుంది. మనం పంట చేనుల్లోకి పోయి చూస్తే మాత్రం ఏ రకంగా ఇబ్బంది కలుగుతుందని అయితే చూద్దాం. ఇది ఒక రైతు సోదరులకు అయితే కొంచెం ఇబ్బంది. ప్రస్తుతానికైతే తుంపూరులో వర్షం కొనసాగుతుంది. ఎక్స్క్లూజివ్గా మీ అందరి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను నేను. ప్రస్తుతానికైతే వర్షం అయితే తుంపూరులో కొనసాగుతుంది. మనకు ఇంకా వర్షం తగ్గే అవకాశం అయితే ఈ తుంపూర్ల వల్ల పెద్ద నష్టమే లేదు. భారీ వర్షం అయితే కాదు, కానీ తుంపర్ల వర్షం కొనసాగుతుంది. ఇప్పటివరకు అయితే మనకు ఇందాక అయితే భారీ వర్షం అంటే జస్ట్ చినుకులు అయితే కొంచెం ఎక్కువనే పడ్డాయి. ప్రస్తుతానికైతే నార్మల్ వర్షం పడుతుంది, జస్ట్ తుంపర్ల వర్షం. దీనివల్ల మనకు ఎలాంటి నష్టం అయితే ఏం లేదు. ఫస్ట్ పంటల పైన వస్తే తొందరగా ఆరిపోయే అవకాశం ఉంటుంది, అలాంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే మీకు విజువల్స్లో కనబడుతుంది, చిరుజాలు తుంపర్లు కనబడుతుంది అనుకుంటున్నా. ఆ తుంపర్ల వర్షం అయితే కొనసాగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వెలిచాల గ్రామంలో మనకి ఇప్పటి వరకు కురుస్తున్న వర్షాన్ని అయితే మీకైతే లైవ్ ద్వారా చూపించిన. Thank you so much friends. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. ఇది మనం ఎక్స్క్లూజివ్గా మీ అందరి కోసం గ్రామంలో జరుగుతున్న వర్షాన్ని అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఈ వర్షం అన్నదాతలకైతే తీవ్ర భారీ వర్షం గిట్లా కురిస్తే అన్నదాతలకైతే తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉంటుంది. వాతావరణం అలాంటి సిచ్యువేషన్ ఉంది, మనం ఏం చెప్పలేని పొజిషన్ ఫ్రెండ్స్. ఇది మా చేను. ఇది నాకు దాదాపు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అంటే నవంబర్ టెన్ తర్వాత నా మా చేను అయితే కోసడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే మనకు గొలకస్తా ఎర్రబడ్డది. కానీ ప్రస్తుతానికైతే మనకు కురుస్తున్న వర్షం నాకైతే పెద్దగా ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ వర్షం వల్ల నాది ఇంకొక ఇంకో వన్ వీక్, దాదాపు వన్ వీక్ దాకా అయితే ఈ ఈ పొలానికి అయితే వాటర్ పెట్టాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ వర్షం వల్ల నాకు ఎఫెక్ట్ లేదు. ఎవరైతే ముందు వేసారో వాళ్ళకైతే ఎఫెక్టే. పంట చేనులు మేఘావృతమై ఉంది. కొన్ని ఏరియాలు ఇప్పుడు మనం చూస్తే ఇది నార్త్ సైడ్ అయితే తక్కువ ఉంది. ఇటు కరీంనగర్ సైడ్ చూసుకుంటే మాత్రం కొంచెం మేఘావృతం అవుతుంది. దాదాపు తగ్గే అవకాశం అయితే కనబడుతుంది. మేబీ ఇంకొక హాఫ్ అన్ అవర్లో వర్షం తగ్గొచ్చు అనుకుంటున్నాను నేనైతే. ప్రస్తుతానికైతే వెలిచాల అన్ని ప్రాంతాల్లో కొడుతుందా అని అయితే మనకు తెలియదు. ఫ్రెండ్స్, మీకు ఎవరైతే వీడియో వస్తుందో మీ ఏరియాలో వర్షం కొడితే నాకు ఒక కామెంట్ చేయండి. నేను నేను మీ ఏరియాలో వర్షం పడుతుందని ఒక మీకు చెప్పడానికి, నాకు అందరికీ చెప్పడానికి ఒక అవైలబుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మనకైతే తుంపూర్ల వర్షం, ఇది భారీ కాదు, అతి భారీ వర్షం కాదు, జస్ట్ తుంపూర్ల వర్షం అయితే కొనసాగుతుంది మనకు. ఫ్రెండ్స్, మనకు ఈ వర్షం వల్ల అయితే అన్నదాతల్లో ఒక ఆందోళన కొనసాగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే పంట పొలాలు చేనులకు కోతకొచ్చిన దశలో ఈ వర్షం ఎఫెక్టివ్ వల్ల పంటకే పంటలు అంటే వరి కోత అనేది ఆగిపోయే అవకాశం ఉంటుంది, డిలే అయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసం అయితే అన్నదాతలు కొంచెం ఇబ్బంది పడుతారు కాబట్టి, ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి మనం ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. Okay friends, thank you for watching. నేను మరొక ఫ్రెండ్స్ నేను మీకు ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా. నేను ఆల్రెడీ ఏమంటారు మొక్క అయితే పెట్టిన, వాటర్ కడుతున్నా, కానీ వర్షం కొడుతుంది. ఈ వర్షం ఎందుకంటే ఈ వర్షం భారీ వర్షం కాదు కాబట్టి మనం వాటర్ కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఫ్రెండ్స్, నేనైతే మేజ్ చేసిన మొక్క పెట్టిన, దీనికైతే వాటర్ కడుతున్నా. ఎందుకంటే ఈ వర్షం అంత ఎఫెక్టివ్గా అయితే ఏం లేదని చెప్పచ్చు. ప్రస్తుతానికైతే ఈ వర్షం కురుస్తుందని వర్షానికైతే వాటర్ అంటే ఈ మొక్క మొలిచేంత వర్షం అయితే ఏం లేదని చెప్ చెప్పచ్చు. మనకు నార్మల్ వర్షం పడుతుంది. ఒకవేళ భారీ వర్షం అనేది అయితే పడుతుంది అనుకున్నా, ప్రస్తుతానికైతే అలాంటి భారీ వర్షం అయితే ఏం లేదు. ప్రస్తుతానికైతే నార్మల్ వర్షం పడుతుంది. మనకు ఇటు నార్త్ సైడ్ చూసుకుంటే ఇలా ఎటైతే మేఘాలు ఏం లేవు. మనకు ఇటు బద్దిపల్లి సైడ్ చూసుకున్నా, కమాన్పూర్ సైడ్ చూసుకున్నా దాదాపుగా క్లియరెన్స్ అయితే ఉంది.
ఓవరాల్గా అయితే ఓకే ఫ్రెండ్స్, వర్షం తగ్గాలని అయితే మనం కోరుకుందాం. ఎందుకంటే ఈ వర్షం అన్నదాతల్లో కొంచెం ఆందోళన కలిగిస్తుంది. వర్షాన్ని అయితే తగ్గాలి. ప్రస్తుతం కురుస్తున్న మనకు ఈ వర్షం కొన్ని ప్రాంతాల్లో అతిగా కురుస్తుంది, కొన్ని ప్రాంతాల్లో నార్మల్గా కురిసే అవకాశం ఉంది. భారీ వర్షం అయితే కురవట్లేదు ప్రస్తుతానికైతే. వెల్చాలో వెలిచాల మట్టుకు చూసుకుంటే మాత్రం మనకు ఇప్పుడు నేను వాటర్ కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఫ్రెండ్స్, మీ ఊళ్ళో వర్షం పడుతుందా? వర్షం పడితే మాత్రం నాకు కామెంట్ చేయండి. మీ ఊళ్ళో ఎంతవరకు ఎంత వర్షం పడ్డది అనేది నేను కామెంట్ చదివే అవకాశం ఉంటుంది. మనకి ఈ సైడ్ అయితే మనకు ఇటు కొత్తపల్లి సైడ్ అయితే మనకు మేఘాలు అయితే ఏం కనబడట్లేదు. వెలిచాల ఓన్లీ వెలిచాల మట్టుకే వర్షం అయితే పడుతుంది. ఇచ్చుత భారీ వర్షం కాదు, జస్ట్ తుంపర్ల వర్షమే. ఈ తుంపర్ల వర్షం వల్ల పెద్దగా ఎఫెక్టివ్ అయితే ఏమి ఉండకపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వర్షంలో కూడా వాటర్ కడుతున్నా, ఎందుకంటే ఈ వర్షం పెద్దగా ఎఫెక్ట్ ఏం చేయకపోవచ్చు. అయ్యవారికుంట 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 ఈ మేలకుంట దగ్గరనే ఉన్నా బ్రో నేను. దాదాపు అటు ఇటు మరి అటు అటు నుంచే వచ్చింది వర్షం అయితే. అయ్యవారికుంట అనేది అటు నుంచే వర్షం అయితే వచ్చింది. మరి అటు చేం ఈ జస్ట్ పైన మనకు భూమి పైన తడిచింది తప్ప అంత ఏం లేదు. తుంపర్ల వర్షం ఉంది బ్రో, అంత ఏం లేదు. ఇప్పుడు మేలకుంట సైడ్ సుతా తుంపర్ల వర్షం ఉంది, భారీ వర్షం ఏం లేదు, జస్ట్ నార్మల్ వర్షమే. అది జస్ట్ ఏంటంటే రో చెట్టు కింద వస్తే ఎక్కడ తడవని పరిస్థితి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇదే ఉంది. Okay friends, thank you for watching. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you, bye friends.